హాయ్, హలో, నమస్తే, welcome to S A S T V. నేను మీ చందు. ప్రజెంట్ మనమైతే nellore హైవే దగ్గరికి వెళ్తూ ఉండగా మనకైతే ఈ వాహనం అయితే కనిపించింది. నేను చాలాసార్లు కూడా ఇలాంటి వాహనాలు చూస్తూ ఉంటాను. మ్యాక్సిమం ఇలాంటి వాహనాలు మనం చూడాలనుకుంటే నైట్ టైం మాత్రమే ఎక్కువగా చూస్తాం అనమాట. ఎందుకంటే హెవీ లోడ్ ఉంటుంది. హెవీ లోడ్తో పాటు కూడా దీని చక్రాల చక్రాల కెపాసిటీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి అనమాట. సో కట్టింగ్స్ అవన్నీ కూడా చేయాలంటే మార్నింగ్ టైంలో ఉండేదానికన్నా నైట్ టైంలో చాలా కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి, రోడ్స్ ఖాళీగా ఉంటాయి కాబట్టి ఎక్కువ కూడా అవి రాత్రిపూట అయితే ప్రయాణం చేస్తూ ఉంటాయి. బ్యాక్ ట్రక్ ఏదైతే ఉందో ట్రక్ వచ్చేసరికి సిక్స్టీ ఫోర్ టైర్స్ ఉంటాయి. దాని ఫ్రంట్ ఇంజిన్ ఏదైతే ఉంటుందో దీనికైతే ఒక టెన్ టైర్స్ అయితే ఉంటాయి. టోటల్గా సెవెంటీ ఫోర్ టైర్స్ అయితే మీకైతే ఈ ట్రక్ అయితే వస్తుంది. దాదాపుగా సుమారుగా రెండు వందల టన్నులు అయితే ఇదైతే కెపాసిటీ మోస్తుందంట. ప్రజెంట్ ఈ పార్ట్ ఏదైతే ఉందో హండ్రెడ్ టన్స్ అయితే ఉంది. దీని లోపల ఏముందో వెళ్ళి పూర్తి వివరాలు డ్రైవర్ని అడిగి తెలుసుకుందాం పదండి. సో ఇప్పుడు మనతో పాటు ఈ ట్రక్ డ్రైవర్ అయితే మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే భాయ్, కైసే హే?
नमस्ते भाई। अच्छे है।
అచ్చా, కిధర్ సే ఆప్?
हम लोग राजस्थान से हैं जी।
రాజస్థాన్ సే. భాయ్ అభి గాడి మే లోడ్ హై నా, క్యా హై?
ये जो मेट्रो ट्रेन का इंटरनल टनल होता है, ज़मीन के नीचे चलने वाला, वो है।
ఓ మందలు ఏంటంటే ఇప్పుడు మీరు వెనకాల చూస్తూ ఉన్నారు కదా ట్రక్కు, ఇలాంటి ట్రక్కులు హైవే మీద మనకు బాగా కనిపిస్తూ ఉంటాయి. చాలా మంది తక్కువగా చూస్తారు. ఎందుకు తక్కువగా చూస్తారంటే ఇలాంటి పెద్ద పెద్ద వాహనాలన్నీ కూడా నైట్ టైం మాత్రమే ప్రయాణిస్తాయి అన్నమాట. వెనకాల చూస్తున్న మెటీరియల్ ఏంటంటే అండర్ టన్నల్. మనకి మామూలుగా మెట్రో సిటీస్లో అంతా కూడా పైన ఉంటాయి అన్నమాట. కొన్ని సిటీస్లో మనకి బాంబే, చెన్నై వీటిల్లో ఎలా ఉంటుందంటే టన్నల్ టన్నల్ లోపల మెట్రో వెళ్తూ ఉంటుంది. సో దానికి సంబంధించి టన్నల్ వేయడానికి ఈ పార్ట్ని అయితే తీసుకెళ్తా ఉన్నారనమాట. కిత్నా వజన్ హే భయ్యే?
अभी सौ टन है।
సౌ టన్, సౌ టన్ హే.
हाँ हाँ,
సో మెటీరియల్ ఏదైతే ఉందో అది వచ్చేసరికి వంద టన్నులు ఉందంట. అసలు ఈ లారీ ఎంత కెపాసిటీ మోస్తుందో అడగదాం. కిత్నా టన్ లేజా లేజా సక్తే ఇసుకో?
इससे दो सौ टन ले जा सकते।
దో సో టన్, రెండు వందల టన్నులు ఈ వెహికల్ అయితే మనం తీసుకెళ్ళొచ్చంట. భయ్ అభి ఇదర్ సే కిధర్ జా రహే?
अभी इधर से बड़वेल, हाँ, बदवेल से मेडकोर, मेडकोर से कर्नल,
బద్వేల్. బద్వేల్ సే ఫిర్ కర్నూలు, కర్నూలు సే.
कर्नूल, हाँ, कर्नूल से हैदराबाद, हैदराबाद से मुंबई।
సో ప్రజెంట్ మనమైతే nellore లో ఉన్నాము. nellore దగ్గర నుంచి ఇది మనకి బద్వేల్ బద్వేల్ వెళ్తాడంట. బద్వేల్ దగ్గర నుంచి మళ్ళీ కర్నూలుకి వెళ్ళి, కర్నూలు నుంచి మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళి, అక్కడి నుంచి డైరెక్ట్గా బాంబేకి వెళ్తారంట. అవి కిత్నే లారీ నికల్తే బాయ్ ఇదర్ సే?
अभी ये एक सेट का छः लारी होता है, ये एक सेट हो गया, ऐसा छः लारी होगा तो एक टनल का रिंग पूरा होता है।
రింగ్ పూరా హోతా. అంటే ఇక్కడ నుంచి దాదాపుగా ఒక ఆరు వాహనాలు అయితే వెళ్తాయన్నమాట. అంటే ఆరు వాహనాల్లో కూడా ఒక్కొక్క పార్ట్ క్యారీ చేస్తా వెళ్తారు. సిక్స్ పార్ట్స్ వెళ్తే ఒక టన్నల్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఒక సైట్కి ఇక్కడ నుంచి మనకి ఆరు లారీలు వెళ్తాయి. దీనికి సంబంధించి ఒక్కొక్క లారీలో ఒక్కొక్క పార్ట్ ఉంటుంది. ఈ ఆరు లారీలు అక్కడికి వెళ్ళి చేరుకున్నాయంటే ఒక టన్నల్ అయితే కంప్లీట్ అవ్వచ్చు అనమాట. అవి కిత్నే దిన్ కా రహతా భాయ్ ట్రావెల్?
अभी दस से पंद्रह दिन रहता है।
దస్ సే పంద్రా దిన్. ये పార్ట్ కిధర్ సే లేకే జా రహే హై?
ये पार्ट्स आउट ऑफ कंट्री से आता है, फॉरेन से, फिर मुंबई मुंबई पोर्ट से ये जापान टोक्यो उधर से आता है।
फॉरेन से किधर आता है? हाँ, उधर से किधर आता है? अभी रिसीव किधर किया?
मैं अपना चेन्नई पोर्ट था, चेन्नई पोर्ट से फिर ये वाया व्हीकल ये अपने ट्रांसपोर्ट से जाता है।
हाँ हाँ సో ఇప్పుడు ఈ ఏదైతే మనం మీరు బ్యాక్గ్రౌండ్లో చూస్తూ ఉన్నారో టనల్ చేయడానికి ఈ పార్ట్ అనేది మనకి జపాను, చైనా అటుపక్క నుంచి వస్తాయంట. అటుపక్క నుంచి చె- చెన్నైకి వచ్చి చెన్నై నుంచి వీళ్ళు రిసీవ్ చేసుకొని ఇక్కడ నుంచి బాంబేకి అయితే తీసుకెళ్తామని చెప్తా ఉన్నారు. అభి ఏ టనల్ కా ఏకి ఆతా है, नहीं तो दूसरा सामान को आता भाई इसमें?
नहीं, दूसरा भी आता है। इसके अंदर में हाइड्रोलिक सिस्टम जो होता है वो दूसरा उसका दूसरा ट्रेलर है।
हाँ हाँ हाँ
कम से कम ट्वेंटी ट्रेलर आता है एक मशीन में, कम से कम ट्वेंटी फाइव ट्रेलर लगता है।
नहीं, अभी ये टनल का पार्टी लेके जाते हैं, दूसरा एरोप्लेन के पंख का वो रहता ना, वो भी लेके जाते
नहीं, वो अलग चीज़ है, वो विंड पावर का, वो इसका नहीं है।
हाँ
ये मुंबई मेट्रो का है और वो विंड पावर वो एक प्राइवेट फर्म होती है।
हाँ ओ अच्छा अच्छा। अभी ये टनल का जो बना रहा है ना, यही सामान आता पूरा, नहीं तो दूसरा सामान भी आता है?
नहीं, दूसरा भी आता है, वो ओनली रिंग है, जो रिंग है राउंड वाला, इसके बाद में अंदर में हाइड्रोलिक वाला वो सिस्टम कटिंग वाला वो सारा लाइटिंग वाइटिंग सारा आता है।
हाँ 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 उसके बाद हाँ సారా आता है. సో ఇప్పుడు మనం చూసేదాన్ని, ఇప్పుడు మనం బ్యాక్గ్రౌండ్లో చూసేది వచ్చేసరికి రింగ్ అనమాట. ఈ రింగ్ అనేది ఒక త్రీ పార్ట్స్గా ఉంటాయి. మనం బ్యాక్గ్రౌండ్లో చూసేది సింగిల్ పార్ట్ మాత్రమే ఉంది. ఇంకో టూ పార్ట్స్ కలిపితే ఒక టనల్ని ఏదైతే హోల్డ్ చేయడానికి ఉంటుందో ఆ పార్ట్ అనేది రెడీ అవుద్ది. అండ్ దీంతో పాటుగా మళ్ళీ మనకి హైడ్రాలిక్ సిస్టమ్ అనేది లోపల వస్తుందంట. దాంతో పాటుగా మళ్ళీ కటింగ్ మిషన్స్, లైట్స్ ఇవన్నీ అక్కడ చేరుకున్న తర్వాతే ఆ టనల్ ఏదైతే ఉందో దాన్ని చేయడానికి ఉపయోగపడుతుంది. వీళ్ళు వెళ్ళడానికి దాదాపుగా పది పదిహేను రోజులు పడుతుందంట. అవి घर से कितने रोज है आके?
अभी एक महीना हो गया।
एक महीना। फिर कभी जाएंगे रिटर्न?
बस ये मुंबई जाएगा, मुंबई में जाके फिर थोड़ा दो चार दिन कर जाएंगे।
हाँ, उधर से चले जाते।
जी, राजस्थान।
किधर गाँव किधर? यूपी है, రాజస్థాన్. సో వీళ్ళు ఈ ప్రయాణం ఏదైతే ఉందో వన్ మంత్ టూ మంత్స్ కూడా ఇంటిని వదిలిపెట్టేసి ఇలా వచ్చి కష్టపడుతూ ఉంటారు. ఇది కంప్లీట్ అయిన తర్వాత, ఈ రౌండ్ ట్రిప్ ఏదైతే ఉందో ఇది కంప్లీట్ అయిన తర్వాత ఆ తర్వాత ఇంటికి వెళ్తారంట. దీన్ని పూర్తిగా కూడా దాదాపుగా నెల రెండు నెలలు కూడా ఇంటిని వదిలిపెట్టేసి వచ్చే వస్తూ ఉంటారు. ట్రక్ డ్రైవర్ల ఒక కష్టం మరో డ్రైవర్కి మాత్రమే తెలుస్తుంది. ఎంత కష్టం అంటే ఇంటిని వదిలిపెట్టేసి వచ్చేసి వీళ్ళైతే చేసుకుంటూ ఉంటారు. వంట కూడా వీళ్ళే తయారు చేసుకుంటూ ఉంటారు. ఖానా ఆపి బతా బనాతే కైసా
हाँ, खाना सेल्फ हम बनाते हैं।
తుమ్మి బనాతే
हम लोग हाँ, रोटी सब्जी बनाते हैं, जो भी चावल रोटी सब्जी खाते हैं, चावल नहीं खाते हैं।
క్యా ఖాతే డైలీ వही చూసారా, మనకుండే నాలెడ్జ్ కన్నా వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనం ఒక రాష్ట్రంలోనే ఉంటాం, వీళ్ళు పది రాష్ట్రాలు తిరుగుతూ ఉంటారు. వా వాళ్ళే వంట చేసుకుంటారంట. అలా ఉంటుంది మరి లైఫ్. సో జనరల్గా ఇలాంటి ట్రక్కులు మనం చూస్తూ ఉంటాం కదా, ఉరామరిగా దీని ప్రైస్ ఎంత ఉంటుందో ఒకసారి గెస్ చేయండి. నేను నేను చెప్పిన మాటలకి అసలు షాక్ అయిపోయాను, మీరేనండి. బై కిత్నా హై బాయ్ ఇస్కా ప్రైజ్, ట్రక్ కా ప్రైజ్?
इसका प्राइस डेढ़ करोड़ है।
దేడ్ కరోడ్, దేడ్ కరోడ్, కోటి యాభై లక్షలంట, కోటి యాభై లక్షలంట ఈ ట్రక్ వాల్యూ.
जी।
ఈ పార్ట్ ఇక్కడ నుంచి బాంబేకి వెళ్తుంది కదా, ఇక్కడ నుంచి వెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఎంత అవుతుందో ఒకసారి కనుక్కుందాము. బాయ్ ఇధర్ ये ये सामान है ना, इसको बॉम्बे पहुंचने के लिए कितना पैसा खर्च होएगा?
वो छः से सात लाख रुपए खर्चे होगा।
खर्चा होएगा।
हाँ,
भाड़ा इसका भाड़ा
भाड़ा दस से पंद्रह के बीच में आता है
पूरा मिला के कितना होता?
पूरा मिला के बोले तो।
तो अभी छः लाख बोले ये ट्रांसपोर्ट का खर्चा,
हाँ, वो ट्रांसपोर्ट का खर्चा सिक्स से सेवन लाख रुपए होता है, ओनली खर्चा खर्चा।
ओनली खर्चा।
हाँ,
फिर बारह लाख बोले ना वो।
वो उसका टोटल अमाउंट है भाड़ा, उसका कैरिंग कैरिंग चार्ज है वो बारह लाख रुपए।
हाँ कितना? हाँ सो भी पंद्रह लाख होएगा।
हाँ।
ఇంచుమించుగా ఇది వెళ్ళడానికి దాదాపుగా పదిహేను లక్షలు ఖర్చు పెట్టాలన్నమాట. ఏంది ఓన్లీ ట్రాన్స్పోర్ట్ వరకే ఈ పార్ట్ ఇక్కడ నుంచి బాంబే వెళ్ళడానికి పదిహేను లక్షలు ఖర్చు పెట్టాలా. అండ్ అంతేకాకుండా ఈ పార్ట్ సిక్స్ లారీస్ వెళ్ళాలి మొత్తం. అంటే మొత్తం ఆరు ట్రక్కులు వెళ్తే ఒక పార్ట్ అనేది రెడీ అవుద్ది. అంటే ఇది సింగిల్ పార్ట్ మాత్రమే. ఒక్కొక్క లారీకి సుమారుగా పదిహేను లక్షలు ఖర్చు పెట్టాలి ఓన్లీ ట్రాన్స్పోర్ట్కి మాత్రమే. ఇంకా ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్ వేసుకోండి, అంత వేస్తే ఏదైతే ఈ రింగ్ ఉందో ఆ టనల్ గేయడానికి రింగ్ ఉంటుందో ఇది మెట్రోకి సంబంధించింది, అంత ఖర్చు అవుద్ది ఓన్లీ ట్రాన్స్పోర్ట్కి మాత్రమే. సో చూశారు కదా, ఈ బాంబేకి అయితే వెళ్తుందంట ఈ పార్ట్. ఇది వచ్చేసరికి అండర్ టన్నల్, టన్నల్ ఏదైతే ఉంటుందో అంటే మెట్రో సిటీస్లో ఏదైతే కింద నుంచి వెళ్తూ ఉంటుందో ఆ టన్నల్ ఒక పార్ట్ అనమాట. ఇది ఒక సింగిల్ పార్టేనంట. అంటే ఇంకా ఇంకా దీనికి ఇంకో త్రీ పార్ట్స్ ఉన్నాయంట. ఇంకా త్రీ పార్ట్స్ కలిపితే ఒక టన్నల్ సైట్ ఏదైతే ఉంటుందో దాన్ని చేయడానికి అయితే ఇది తయారవుతుంది. అండ్ అంతేకాకుండా దీని లోపల కూడా మళ్ళీ హైడ్రాలిక్ మిషన్స్ వస్తాయంట, కటింగ్ మిషన్స్ వస్తాయంట, లైట్స్ వస్తాయంట. చాలా పెద్ద వ్యవహారమే ఇది. మీకు ఎప్పుడైనా ఇలాంటి హైవేలో ఇలాంటి లారీలు ఎప్పుడైనా చూసుంటే, మీరు ఇలాంటి ట్రక్కులు ఎప్పుడైనా చూసుంటే కామెంట్ చేసేయండి. ఇవే కాదు, మనం దాదాపుగా హైడ్రాలిక్ మిషన్ సంబంధించింది ఇదైతే, అంటే ఏదైతే మెట్రో వేయడానికి సంబంధించిన పార్టు, మామూలుగా సాధారణంగా విండ్ విండ్ మిషన్స్ సంబంధించినవి కూడా ఏరోప్లేన్ రెక్కలు అవి ఉంటాయి కదా, అవి కూడా వెళ్తూ ఉంటాయి. ఇలాంటి ట్రక్స్ మీరు ఎప్పుడైనా చూసుంటే ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన సాస్ టీవీని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.